ఇప్పుడు యోహాను చేసిన బోధ ఏంటిది? ఆనాటి ఇశ్రాయేళ్లకు చేసిన బోధ ఏంటిదంటే, మీకు మారు మనసు లేదు, అందుకే మీరు నాశనం అయిపోతున్నారు, మీరు మనస్సు మార్చుకోండి, మీరు మనస్సు మార్చుకోండి అన్నాడా? నా వెనకాల వచ్చేవాడు నాకంటే గొప్పవాడు, మిమ్మల్ని మార్చేస్తాడు అన్నాడు. మీరు మారాలి అన్నాడు అంతే. మీరు మారు మనసు పొందుడి, కానీ నేను మిమ్మల్ని బలవంతంగా మార్చటానికి రాలేదని దాని అర్థం. యేసు ప్రభు కూడా ఏమంటాడు, మీరు మారు మనసు పొందండి, ఎందుకంటే పరలోక రాజ్యం నా రాజ్యం సమీపించినది, నా రాజ్యంలో మీరు రావాలి అంటే మీకు ఏం కావాలి? మీరు మనస్సు మార్చుకోవాలి, మతం కాదు. మీరు మారు మనసు పొందుడ్డి అన్నాడా? మీకు మారు మనసు ఇస్తానన్నాడా? అవునా కదా? ఇస్తానని అనలేదు, నేను మిమ్మల్ని అందరినీ మార్చేస్తానని కూడా అనలేదు. మీరు సత్యము మిమ్ములను, నేను మిమ్మల్ని ఈ లోకం అనే బానిసత్వంలో నుంచి, పాపం అనే బానిసత్వంలో నుండి, అవునా కదా, సాతాను యొక్క చెరలో నుండి మిమ్మల్ని విడిపించటానికి వచ్చాను. ఆ విషయంలో మీరు స్వతంత్రులు. అంటే మీ ఇష్టం ఉంటే రండి, నచ్చకపోతే పోండి. అంతకు మించి బలవంతం మిమ్మల్ని అందరినీ బలవంతంగా నేను మార్చటానికి వచ్చాను అని ఎక్కడ యేసు ప్రభు చెప్పలేదు. ఏమంటున్నాడు? ప్రయాసపడి భారము మోయుచున్న సమస్త జనులారా, సమస్త నాడా? ఓన్లీ ఇశ్రాయేల్ అని పిలిచాడా? అందరినీ పిలిచాడు. నేను మీకు విశ్రాంతిని కలగజేస్తాను. వస్తే, అర్థమైందా? వస్తే అందరినీ రండిరా బాబు అని అంటలేడు. వస్తే మీకు విశ్రాంతి, రాకపోతే నరకం. దాన్ని ఉంది. అందుకే శిష్యులు కూడా చెప్తున్నాడు, మీరు సర్వలోకానికి వెళ్ళి నమ్మి బాప్తిసం పొందువాడన్నాడా? నమ్మించండి, నమ్మించి వాళ్ళను మార్చండి అన్నాడా? ఎంత బాగుంటుంది బైబిల్ ఆలోచించి చదివితే అద్భుతం ఉంటుంది. యేసుక్రీస్తు యొక్క గొప్పతనము, మనస్తత్వము, దేవుని మనస్తత్వము ఈరోజు క్రైస్తవులకు అందలేదు. ఊరికేనే బయట మీకు రోగాలు బాగైతాయి, మీకు ఇవి బాగైతాయి, సంగతులను పై పైన చూపించి మసిపూసి మారడికాయ చేసి అనేక మందిని సంఘంలో పిలుస్తున్నారు. దీ ఇలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు? లక్షల మంది ఉన్నారు కొన్ని సంఘాలలో. అప్పుడు ఇస్రాయేల్ కూడా లక్షల మంది కదా వచ్చింది. మందిని చూసినావా, మందిలో ఉన్న మనుషుని చూస్తున్నావా? ఇది నాకు కావాల్సింది. యేసుక్రీస్తు కావాల్సింది మంది బలం కాదు, మంద బలం కాదు, మనస్సు మారిన వాళ్ళది.
ఇప్పుడు కూడా ఎందుకు వచ్చారంటే ఫ్రీ ఫుడ్, మెడిసిన్. ఏమా అవునా కదా? మీరు ఆలోచించండి. మరి ఈయనేమంటాడు? భోజనాలు మీకు పెట్టడానికి, రోగాలు తీయడానికి నేను రాలేదు, నా శరీరాన్ని తిని నా రక్తాన్ని తాగాలి అనగానే మొత్తం పారిపోయారు. పన్నెండు మంది మిగిలారు. ఎప్పుడు చెప్తుంటాను, అవునా కదా? పన్నెండు మందిని చూసి అమ్మయ్యా నాకు పన్నెండు మంది శిష్యులు దొరికారా బాబు, ఇక అవసరం లేదనుకున్నాడా? ఏమంటాడు? మీరు కూడా ఉంటారా పోతారా? ఉంటే ఉండండి, పోతే పోండి. ఇలా యేసుక్రీస్తుని అర్థం చేసుకోవట్లేదు. మన ప్ర మనం చెప్పేప్పటికైనా వాళ్ళు మనల్ని యేసు ప్రభుని తప్పడుతున్నారు, మనల్ని కూడా తప్పడుతున్నారు. ఎందుకంటే యేసయ్యే నన్ను మార్చాడట. ఎవడు చెప్పాడు నీకు? నేను ఉన్నత కుటుంబంలో నుంచి వచ్చాను అంటాడు ఒక ఆయన. పాపం ఎందుకు వచ్చావు? డబ్బులు సంపా, ఈడైతే మంచి మార్గం ఉంది. అర్థమైందా లేదా? ఒకడు నేను పసా పసా పది మందిని ఓడిచాను, నేను యేసు ప్రభువుని నమ్ముకున్నానంటే ఎందుకు వచ్చావంటే కేసుల్లో నుంచి తప్పించుకోవడానికి వచ్చావు. అర్థమైందా లేదా? ఇక్కడ సాక్ష్యం చెప్తే ప్రతి సంఘంలో ఏవో పదివేలు ఇస్తారు, మంచిగా బతకొచ్చు. ఈరోజు సాక్ష్యం చెప్పేవాడు ఫ్రీగా చెప్తున్నాడా? ఏమ్మా, సంఘంలో సాక్ష్యం చెప్పాలి, సభల్లో సాక్ష్యం చెప్పాలంటే వాడికి ఫీజు ఇవ్వాలి. వాక్యం చెప్పే పాస్టర్ కంటే సాక్ష్యం చెప్పేవాడు ఎక్కువ డిమాండ్ చేస్తాడు, తెలుసా మీకు? పాట పాడేవాడు, మ్యూజిక్ వాడు, వీళ్ళకి ఎక్కువ ఉంది డిమాండ్ మనీ. వాక్యం చెప్దామంటే కుదరదు ఈడ. నువ్వు కూడా ఆడుతూ పాడుతూ అందరికి నచ్చింది చెప్పు, నీకు కూడా వస్తాయి. సో ఇది క్రీస్తు యేసు యొక్క మనస్సును క్రైస్తవులు ఎరగట్లేదు. కాబట్టి మన బోధను బట్టి, మన సాక్ష్యాన్ని బట్టి అవతలే ఉంటారు. ఈ క్రీస్తు మా దేశానికి వచ్చి మమ్మల్ని అందరినీ మార్చేస్తున్నాడు. ఆయన మార్చేవాడు కాదు, స్వతంత్రము ఇచ్చేవాడు. మారితే నీకు లాభం, మారకపోతే నీకే నష్టం. ఆయనకేం వచ్చింది? ఆల్రెడీ ఆయన మనందరి కోసం వచ్చాడు, తన డ్యూటీ దాన్ని చేసుకున్నాడు, తిరిగి తన తండ్రి యొద్ద పరలోకంలో కూర్చున్నాడు.